నమస్తే అండి. ఈరోజు పాకాలపాడు విలేజ్లోకి మేము ఫీల్డ్కి వచ్చాము. ఫీల్డ్కి వస్తే ఈరోజు యూనివెజ్ వాళ్ళది కొత్త వెరైటీ ఐరా అనే మిరప వెరైటీ ఈరోజు ఫీల్డ్ పెట్టారండి పాకాలపాడు విలేజ్లో. ఈ ఫీల్డ్ మేము చాలా గమనించాం. ఇప్పుడు వరకు ఈ పది పదిహేను రోజుల్లో తామర పురుగు ఉధృత బాగా ఎక్కువగా ఉంది. చాలా పొలాలు చాలా డ్యామేజ్ అయినాయి. ఈ యూనివెజ్ ఇవి ఐరా అనే మిరప విత్తనం చాలా క్వాలిటీగాను ఆల్రెడీ ఇరవై నుంచి పాతి క్వింటాలు దిగుబడి వచ్చింది. ప్లస్ పై తంతి కూడా మళ్ళీ ఒక ఐదు ఆరు క్వింటాలు కూడా ఉంది. కానీ గ్రోతింగ్ కూడా ఇంకా ఆగలేదు. దాని మీద మళ్ళీ ఇంకో తంతి వచ్చింది, మళ్ళీ ఐదు ఆరు క్వింటాలు దిగుబడి వచ్చింది. ఈ వెరైటీ ఈ వెరైటీ ఐరా వెరైటీ మనకి తామర పురుగును కూడా తట్టుకొని ముడత కానీ బొబ్బర కానీ అలా ఏమి లేదండి. తోట కూడా చాలా క్వాలిటీగా నీట్గా ఆకు కూడా తంతి కూడా వచ్చింది. ఇది మూడో స్టెప్ వస్తుంది. మళ్ళీ మాకు ఐదారు క్వింటాలు కాసిద్దని నమ్మకం ఉంది. ఈ యూనివెజ్ ఐరా కాయ లావుగాను గింజ సడింపు కలర్ కూడా బాగా ఉంది. కాయ కూడా వెయిట్ వచ్చి కాటా కూడా బాగా తూగిద్ది. ప్రతి రైతు ఇది చూసుకొని ఈ యూనివెజ్ ఐరా ఐరా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.